నా పేరు రూపిరెడ్డి గోపాల్ రెడ్డి, మాది నెల్లికూరు మండలము, mahabubabad జిల్లా, ఆలేరు విలేజ్. నేను ఓ నలభై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నా. నేను టర్మరిక్ అంటే పసుపు, మిర్చి మంచి దిగుబడి తీసి చేసేవాడిని. కానీ నాకు ఎంత దిగుబడి వచ్చినా రేట్ల విషయం కాడికి వచ్చే వరకు చాలా ఇబ్బంది అయ్యి బెనిఫిట్స్ ఏం లేక చాలా ఇదిగా ఉండేది. అట్లాంటి పరిస్థితులలో పంట మార్పిడి చేయాలనే ఉద్దేశంగా హార్టికల్చర్ వాళ్ళ సహాయ సహకారాలతోని మన డి డిఎంహెచ్ఓ సూర్యనారాయణ, రాకేష్ సారు వీళ్ళందరి సలహాతోనే నేను ఆయిల్ ఫామ్ పంట వేయాలని అశ్వరావుపేట ఎక్స్పోజింగ్ విజిట్ కూడా పోయినాము. అక్కడ వాళ్ళ రైతులు చేసిన విధానాలు చూసి వాళ్ళకున్న వనరులు, వసతులు, వాళ్ళకున్న ఆదాయ పరిస్థితులు అన్నీ చూసుకున్న తర్వాత తప్పకుండా ఆయిల్ ఫామ్ పెట్టి ఒక మార్పు తీసుకురావాలి, పంట మార్పిడి తీసుకురా వచ్చి రైతులల్లో మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో నేను రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో ఒక ఆరు ఎకరాలలో ఆయిల్ ఫామ్ మొక్కలు నాటాను. ఎకరాకి యాభై ఏడు మొక్కలు చొప్పున ఇచ్చారు. నేను నాటినప్పటి నుంచి కూడా వాళ్ళు మన డిపార్ట్మెంట్ వాళ్ళు, మన మన ఆయిల్ ఫెడ్ వాళ్ళ సలహాలు సూచనలు తీసుకుంటూ, నాకు ఒక మిత్రుడు ఉన్నాడు. ఆ మిత్రుని సలహా సూచన ప్రకారంగా ఎప్పటికీ షెడ్యూల్ ప్రకారంగా మొక్కకి ఏమేమి అవసరమవుతుంటాయో ఆ అవసరాలను గ్రహించుకుంటూ మన వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్స్ను ఎక్కువగా ఇవ్వటం జరిగింది. అట్లనే సంవత్సరానికి రెండు సార్లు ఆర్గానిక్ మాన్యూర్ అంటే పశువుల పెంటను, లేకుంటే గొర్రెల పెంటను, కోడి పెంటను అట్లాంటి వాటిని పోయటం జరిగింది. ఇప్పటివరకు అయితే నా మొక్కలు చాలా మంచిగా ఉన్నాయి. నేను రెండు వేల పద్నాలుగు జూలై ముప్పై తారీఖు నుంచి క్రాప్ కటింగ్ స్టార్ట్ చేసిన.
పద్నాలుగు కాదు.
రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుంచి క్రాప్ కట్ చేసిన.
పద్నాలుగు ఇరవై నాలుగు.
నాకు ఇప్పటి వరకు ఒక యాభై ఐదు టన్నులు దిగుబడి వచ్చింది. నేను చాలా హ్యాపీగా ఉన్నా. దాదాపు పది లక్షల ఆదాయం కూడా వచ్చింది. నాకు మంచి అంటే నేను నా సలహా ఏంటంటే, నేను అన్ని రకాల పంటలు పండించున్నా కనుక ఇది రైతుకు ఒక నిలకడ ఆదాయాన్ని ఇచ్చుకుంటూ మంచి దిగుబడి, అంటే మనం షెడ్యూల్ ప్రకారంగా కనుక చేస్తే మంచి ఆదాయాన్ని ఇచ్చే వనరు అనేది నేను భావించుకుంటున్నాను.